అతను చేస్తున్న అనేక మినిస్ట్రీలో అపాలటిక్ మినిస్ట్రీ ఒకటి, అందులో నేను సహపాలి భాగస్తుని. ప్లస్ ఇంకా ఇతర మినిస్ట్రీలో కూడా ఇన్వాల్వ్ చేసేవాడు నన్ను. నేను నేర్చుకుంది ఏంటంటే, ఎప్పుడు కానీ మనము అపాలటిక్స్ రంగంలో మాట్లాడేటప్పుడు ఎదుటివాడిని నొప్పించకుండా, ఆ హృదయ ద్వారంలో మూయకుండా మనం ఇవ్వాల్సిన జవాబు ఇవ్వాలి. ఎట్ the same time మనల్ని ప్రశ్నిస్తున్న వాడి యొక్క విశ్వాసాన్ని కూడా ప్రశ్నించే కార్యం మనం తప్పకుండా చేయాలా. మనం జవాబిచ్చి ఊరుకోవటం వల్ల కాదు, మనం ఏ విధంగా త ఒప్పై ఉన్నామో అదేవిధంగా అతను ఏ విధంగా తప్పై ఉన్నది కూడా చూపించాలా అని ప్రత్యేకించి నేర్పించేవాడు. అట్ the same time నీకు అంతా తెలుసు కాబట్టి ఎదుటి వ్యక్తిని హేళన చేయటమో లేకపోతే అతను మళ్ళీ మన గురించి ఆలోచించకుండా ద్వారం మూసేయటమో, అంటే ప్రభువుకి ప్లేస్ ఇవ్వాలి. నువ్వు ఎప్పుడు మాట్లాడినా కానీ నువ్వు చెప్పాల్సి నువ్వు చెప్పాలి, తర్వాత పరిశుద్ధాత్మను కార్యం చేసుకుంటాడనే దగ్గర ఆపేవాడు నన్ను. ఎప్పుడు కానీ నీకు తెలుసు కదా అని చెప్పేసి డైరెక్ట్ అటాక్ చేసి అతన్ని అక్కడితో ద్వారాలు మూసేద్దు. అంటే అపాలిటిక్స్ చేసిన తర్వాత గాస్పెల్కి, గుడ్ న్యూస్కి నువ్వు స్పేస్ ఉంచాలని ప్రతిసారి చెప్పేవాడు.